భూమి మార్పు నొందినను, జలములు
ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరే, ఈరోజు దేవుని వాక్యము పద్నాలుగవ కీర్తన ఐదవ వచనము. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. ప్రియులరా, మన దేవుడు నీతిమంతుడు, నీతి సూర్యుడు, నీతిమంతులను ప్రేమించువాడు, నీతిమంతుల సంతానము పక్షమున నిలిచే దేవుడయ్యున్నాడు. నీతిమంతులను దేవుడు విడిచిపెట్టడు, నీతిమంతులను దేవుడు కాపాడువాడు, నీతిమంతులను దేవుడు ఆశీర్వదించువాడు, నీతిమంతుల సంతానమును దేవుడు ఆశీర్వదించు దేవుడయ్యున్నాడు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని లేఖనము చెప్పుచున్నది. బలహీనులము, భక్తిహీనులము, పాపులము, శత్రువులమైన మనలను యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి కలువరి సిలువలో ఆయన మన కొరకు ప్రాణము పెట్టియున్నారు. మనము యేసుక్రీస్తునందు విశ్వాసముంచి యేసు రక్తము చేత కడగబడుట ద్వారా మనము నీతిమంతులుగా మార్చబడుచూ ఉన్నాము. మనము ఆయన పక్షము వహించిన ఎడల దేవుడు మన పక్షము వహించి మన పక్షమున ఆయన నిలిచి యుద్ధము చేయు దేవుడై ఉన్నాడు. నీతిమంతుల పక్షమున, నీతిమంతుల సంతానము పక్షమున మన దేవుడు నిలిచి ఉండే దేవుడై ఉన్నాడు. ఇట్టి వాగ్దానమును బట్టి మనము ధైర్యము తెచ్చుకుందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నీతి సూర్యుడైన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీతిమంతుడా, నీకు స్తోత్రములు. మమ్మలను నీతిమంతులుగా చేసినందుకై స్తోత్రములు. నీతిమంతులుగా మేము బ్రతుకుచు ధైర్యముగా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనున్నట్లు సహాయము చేయము. నిన్ను బట్టి మేము ధైర్యము వహించి ముందుకు సాగునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుడి వాగ్దానమును మన జీవితములో నెరవేర్చునుగాక. ఈరోజు మీరు చేయు ప్రయాణములలోనూ, ప్రయత్నములలోనూ, పనులలోనూ, వ్యాపారములలోనూ, ఉద్యోగములలోనూ దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించునుగాక. దేవుడు మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
నీవే, నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.